Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. అందరికీ తెలిసిన షాపే, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మంచి హెవీ రేయాన్ క్లాత్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, వర్క్తో భలే బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. అక్కడక్కడ బంచెస్ ఇచ్చాడు చూడండి. ఇదంతా ఫ్లోరల్ డిజైన్, ఫాయిల్ ప్రింట్ ఇచ్చి అక్కడక్కడ చూడండి బంచెస్ లా చాలా ఇచ్చాడు. చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి, రయాన్లోనే చాలా హెవీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఎల్లో హైలైట్గా ఉంది కాబట్టి ఎల్లో కలర్ బోటం ఇచ్చి బోటంకి ఎడ్జీ కూడా చూడండి ఇదే క్లాత్ అయితే ఇచ్చేసాడు. మంచి షిఫాన్ అండి, షిఫాన్ క్లాత్తో చాలా బాగుంది చున్నీ. చాలా సాఫ్ట్ చున్నీ అయితే ఇచ్చాడు, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్, ఇది వచ్చేటప్పుడు బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. రెడ్ కలరు, బ్లాక్ కలరు, నాలుగు కలర్లు కూడా చాలా బాగున్నాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజులో రేట్ వచ్చేటప్పటికి చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ ₹599 మాత్రమే. మంచి పెసర గ్రీను, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చూడండి friends, colour combination, floral design, మంచి వీనెక్ అయితే ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి అయితే లేస్ ప్రొవైడ్ చేశాడు. చూడండి, ఇది వచ్చేటప్పటికి పాకిస్తానీ మోడల్ అంటారు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మంచి ఆన్లైన్లో ట్రెండ్ అయిన డిజైన్లు. ఇది చూడండి, లేస్తో ఎంత బాగా హైలైట్ చేసి క్లాత్ వచ్చేటప్పటికి రేయాన్ క్లాత్ వస్తుంది, చాలా హెవీగా ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేటప్పటికి. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా మీకు వచ్చేటప్పటికి లేస్ చాలా బాగా ప్రొవైడ్ చేశాడు. చున్నీ అయితే షిఫాన్ చున్నీ, వైట్ చున్నీ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. వీటిల్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. M to XXL సైజులు అని అనుకోవద్దు, ఎందుకంటే ఓన్లీ XL, XXL మాత్రమే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. XL, XXL వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 599. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. హెవీ క్వాలిటీ, మంచి designs, 3 piece set, only 599. XL, XXL వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. లైట్ లావెండర్ కలర్ మీద వైట్ కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశారండి. నేనైతే వర్క్ చూపిస్తున్నాను కదండి, ఒక్కొక్క డిజైన్కి అంటే కలర్కి డిజైన్ మారిపోతూ ఉంది. వర్క్ అయితే కలరు డిజైన్లు సపరేట్గా ఉన్నాయి, కానీ వైట్ థ్రెడ్ అయితే ప్రతి టాప్కి కామన్గా ఉంది. కానీ మీకు వచ్చేటప్పటికి ఈ వర్కులు మారిపోతూ ఉన్నాయి. హెవీ రేయానండి, సూపర్ ఉంది. కలర్ అయితే సూపర్ అనిపిస్తుంది, బాగుంది చాలా. హెవీ రేయాన్లోనే బాటమ్ కూడా వస్తుందండి, బాటమ్కి లేస్ వస్తుంది. ప్యూర్ వైట్ వచ్చేటప్పటికి మీకు షిఫాన్ చున్నీ అయితే వస్తుందండి, సూపర్గా ఉంటుంది. వైట్ షిఫాన్ చున్నీ, మీకు బాటమ్కి వర్క్ వస్తుంది.
కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. ఏ సైజులో ఎవరికి ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలంటే డబుల్ ఎక్సెల్. మీరు పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్ కనుక స్క్రీన్ షాట్ తీసి పెడితే ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ₹599 మాత్రమే. మంచి మస్టర్డ్ ఎల్లోకి నేవీ బ్లూ కాంబినేషన్ అండి. సూపర్ ఉంది. మంచి రోజ్ ఫ్లవర్స్ డిజైను చాలా బాగుంది. అక్కడక్కడ బంచెస్ కూడా రోజ్ ఫ్లవర్ బంచెస్ ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. సైడ్ కట్టు హెవీ రేయాన్ అయితే వస్తుంది. బోటం కూడా same colour same design fabric ఏనండి, సేమ్గా వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే రేయానే వస్తుంది. చున్నీ అయితే చూడండి ఇట్లాంటి టై అండ్ అయితే చున్నీ అయితే ప్యారప్ చేశాడు. సూపర్ ఉంది కదా డిజైన్ వచ్చేటప్పటికి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి red black combination, green black combination. ఇది వచ్చేటప్పటికి మీకు రాణి కలరు బ్లాక్ కాంబినేషన్ ఇచ్చాడు. చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి XL, double XL two సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ మీకు 599 రూపీసేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. ఎక్కువసేపు క్యారీ చేయగలిగేది. వర్క్ కూడా మీకు ఎక్కడ గుచ్చుకోదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఆఫీస్ వేర్ అవ్వచ్చు, డైలీ వేర్కి, కాలేజెస్కి చాలా చాలా బాగుంటాయి. ఇలాంటివి ఇంత తక్కువ ప్రైస్ వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. మంచి రోజ్ పింక్ అండి, చాలా బాగుంది. We cutting ఇచ్చి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి లేస్ ప్రొవైడ్ చేసి, ఇది పాకిస్తానీ మోడల్ అంటారు కదా, చాలా బాగా హైలైట్ చేస్తున్నాడు లేస్తో. ప్యూర్ ప్యూర్ రేయాన్ అండి, చాలా హెవీ రేయాను, చాలా బాగుంటుంది. సైడ్ కట్ వస్తుంది. అసలు ముందు కలర్ కాంబినేషన్కే ఫిదా అవ్వాలి, చాలా క్లాసీ కలరు. చూడండి ఫ్రెండ్స్, టాప్లో ఏ కలర్ అయితే హైలైట్ చేశాడో ఆ కలర్తో చూడండి కాంట్రాస్ట్ కలర్తో బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. బాటమ్కి ఎడ్జీలో కూడా మీకు వచ్చేటప్పటికి లేస్ ప్రొవైడ్ చేశాడు. మంచి షిఫాన్ చున్నీ వైట్తో అయితే పేరప్ చేశాడు. సూపర్ ఉంది కదా. ప్రతి దాంట్లో కూడా కలర్ చాయిస్ అయితే ఇచ్చాడండి. సూపర్గా ఉన్నాయి ప్రతి కలర్ కూడా. ఎవరికి ఏది కావాలో పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు వచ్చేటప్పటికి XL, double XL size two సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ వేస్గా కావచ్చు, రేటు రీజనబుల్గా ఉన్నప్పుడు మీకు డైలీ వేర్ కావాలి అనుకున్న వాళ్ళైతే చాలా స్పీడ్గా అయితే బుక్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ రెడ్ కాంబినేషన్ అంటేనే మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇంకా బ్లాక్కి వైట్ వర్క్ అంటే ఇంకా సూపర్గా ఉందండి. డిజైన్ వచ్చేటప్పుడు మామిడి పిందెల డిజైన్. ఇది ఈ ఫ్లవర్స్ వచ్చేటప్పటికి రోజ్ పింక్ ఫ్లవర్స్ వచ్చిన మీకు ఫ్లోరల్ అంతా కూడా మామిడి పిందెల డిజైన్. మంచి చూడండి, మంచి ఫ్లవర్ డిజైన్, చాలా బాగుంది. బ్లాక్ రెడ్ కాంబినేషన్ అయితే నిజంగా పర్సనల్గా నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, డిజైన్ వేర్గా కూడా. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ బాటమ్ అయితే ప్రొవైడ్ చేసి మీకు ఇక్కడ టాప్లో ఉన్న ఫ్లోరల్ డిజైన్ని కింద ఎడ్జీలో అయితే ఇచ్చాడు. మంచి వైట్ షిఫాన్ చున్నీ, వైట్ బ్లాక్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా. చూడండి friends, navy blue red combination, mustard yellow red combination ఇచ్చాడు. ఇక్కడ వచ్చేటప్పటికి రెడ్కి నావీ బ్లూ కాంబినేషన్లో చాలా చాలా బాగున్నాయండి. ఫోర్ కలర్స్ కూడా, నాలుగుట్లో కూడా XL, double XL two sizes ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు వచ్చేటప్పుడు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవి వచ్చేటప్పటికి ఓన్లీ 599 అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. షుకూర్ డిజైన్ వచ్చింది. మీకు వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ అంతా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్, అంటే ప్లెయిన్లోనే షుకూర్ డిజైన్ అయితే ఇచ్చాడు. యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ ఇచ్చాడండి. చూడండి, అక్కడక్కడ వైట్ థ్రెడ్తో బంచెస్ ఇచ్చి సైడ్ కట్టు కూడా మీకు బంచెస్ అయితే ప్రొవైడ్ చేశాడు. సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా హెవీగా ఉందండి. చూడండి friends, same colour same design అయితే ఇచ్చాడు. మీకు ప్యాంట్ కింద కూడా బాటమ్కి వర్క్ అయితే ఇచ్చి చూడండి, మంచి వైట్ షిఫాన్ చున్నీతో అయితే పేరప్ చేశాడు. గ్రే కలరు వైట్ కాంబినేషన్ అండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వర్క్ అయితే ఒకే థ్రెడ్ అయితే యూజ్ చేశారు కానీ ఫ్లోరల్ మారిపోయింది, డిజైన్ మారిపోయింది. చాలా చాలా మంచి డిజైన్స్, మంచి ఫ్లోరల్ అయితే నేను తీసుకొచ్చాను. చాలా రీజనబుల్ ప్రైస్ కాబట్టి మన కస్టమర్లు, మన సబ్స్క్రైబర్లు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ మీకు 599, XL, double XL.